singam123villageshows అండి. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం బయ్యవరం గ్రామానికి వచ్చిన సీనియర్స్ విభాగంలో RK bulls అండి. ఆర్కే బాబాయ్ గారివి నరసింహ లైన్ అండి. మన పత్తిపాడు గ్రామంలో మొదటి బహుమతి సాధించాయి. ఈరోజు మన బయ్యవరం గ్రామానికి వచ్చాయండి. బయ్యవరం గ్రామంలో ఈరోజు 9వ కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇటుపక్క గిత్త నరసింహ, ఇటుపక్క గిత్త లైన్ అండి. సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. RK bulls line Narasimha 10వ కాడిగా 9వ కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు మన బయ్యవరం గ్రామంలో ప్రతి ఒక్కరు తప్పకుండా వచ్చి చూడాలి. మంచి కాంపిటీషన్ జతలు ఫ్రెండ్స్.